Rangareddy జిల్లా మొయినాబాద్ మండల MROతో భూభారతి సమస్యలపై రంగారెడ్డి జిల్లా ప్రతినిధి నరసింహ FacetoFace.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన భూభారతి కార్యక్రమంలో భాగంగా భూభారతి చట్టం తీసుకొచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు రైతులకు ఈ రాష్ట్రంలో భూ సమస్యలు పరిష్కారం చేసే దిశగా ఒక మహత్తర కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకున్నది. దానిలో భాగంగా మరి ప్రతి గ్రామంలో రెవెన్యూ బృందాలు వెళ్ళి రైతుల నుంచి ఆర్జీలు స్వీకరించి మరి వాటిని అన్నింటినీ కూడా పరిష్కారం చేసే దిశగా ఇలా విచారణ కొనసాగుతుంది. ఈ విచారణలో భాగంగా మొయినాబాద్ సంబంధించి 1015 దరఖాస్తులు రావడం జరిగింది, 33 గ్రామాలకు సంబంధించి. మరి అందులో ఇప్పటివరకు 432 దరఖాస్తుల్ని మరి ఆమోదించే దిశగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందులో ఆన్లైన్లో 162 దరఖాస్తులు ఆల్రెడీ అప్రూవ్ అయినాయి, మిగతా కూడా ప్రాసెస్లో ఉన్నాయి. ఇప్పటిదాకా ఎలాంటి దరఖాస్తులు రిజెక్ట్ చేయలేదు. 1500 దరఖాస్తులలో 1015 దరఖాస్తులలో మరి అన్నీ కూడా సక్రమంగా పరిశీలించి ఎవరు కూడా ఇబ్బంది లేకుండా చేయాల్సిన పనులు ఏదైతే లీగల్గా కరెక్ట్ ఉన్నాయో అన్నీ కూడా వారికి ఆమోదించి పాస్బుక్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. Thank you.